సభకు నమస్కారం. సభావేదికపై ఆసీనులైన సోదరులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, పాలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రులు కాళ్ళ శ్రీనివాసులు గారు, వేదిక పైన చాలా మంది ఉన్నారు కాబట్టి పేరు పేరున వేదిక మీద అందరు కూడా సోదర సోదరులకి, ఇక్కడ వచ్చిన అందరూ కూడా పేరు పేరున మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సందర్భాల్లో నేను సామాజిక సమతుల్యత చేస్తా, వెనుకబడిన తరగతులకు మా ప్రభుత్వం అండగా ఉంటుంది, ఇంతమందికి అధికారం ఇచ్చామని మనందరూ కూడా ఒకటే ప్రశ్నించాలా. నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడుకు పూర్వం, ఆయన ముఖ్యమంత్రి కాక పూర్వం ఈ మన జిల్లాలో ఎప్పుడైనా సరే గతంలో అగ్రవర్ణాలు లేదా అరకొరో తప్ప కురుబ సామాజిక వర్గానికి ఎప్పుడైనా మంత్రివర్గంలో ఈ అనంతపురం జిల్లాలో అవకాశం ఇచ్చారా? ఎస్ రామచంద్రారెడ్డి గారికి నందమూరి తారక రామారావు గారు ఇచ్చారు. అదేవిధంగా ఆ రోజు జిల్లా పరిషత్ చైర్పర్సన్సే కాకుండా మిగిలిన మంత్రివర్గాల్లో కూడా అనేక సందర్భాల్లో రకరకాలుగా సామాజిక సమతుల్యత చూస్తే అగ్రవర్ణాలకు అవకాశం ఇస్తే ఎప్పుడు చూసినా జిల్లా పరిషత్ చైర్పర్సన్ కమ్మారెడ్డి అనేటువంటి అగ్రవర్ణాలు మాత్రమే ఈ జిల్లాలో అయితే, మొట్టమొదట ఆ రోజు లింగరాజు గారిని వాల్మీకి అధ్యక్షుడిగా అంటే రిజర్వేషన్ పెట్టి ప్రత్యక్ష ఎన్నికల్లో మరి ఆ రోజు బీసీకి ఇచ్చినటువంటి పని. అదేవిధంగా మండలాధ్యక్షులు అది మున్సిపాలిటీల్లో అన్ని సామాజిక వర్గాలు ఉండాలని స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించి అందరికీ అధికారంలో భాగం చేయాలన్న లక్ష్యంతోనే ఈ తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడు కూడా ఊహించని రీతిలో మనం లోక్సభలో ఒక దళితుల్ని, అదేవిధంగా అసెంబ్లీలో ప్రతిభాభారతి గారిని, అంతెందుకు ఎప్పుడు వాల్మీకి జిల్లాలో మంత్రిగా నేనుండి నేను ఎరిగి కానీ మీరు ఎరిగి కానీ ఎక్కడ చేయాలా కాలువ శ్రీనివాసులు గారిని తీసుకొని వచ్చి వాల్మీకి సోదరుని మంత్రిగా ఏర్పాటు ఇచ్చినటువంటి అవకాశం. మీరేంది ఇవ్వడం? తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకి, దళితులకి, మైనార్టీలకి ఆయువు పట్టు, అసలు సామాజిక సమతుల్యత కోసం పోరాడిన నిర్మాణం పట్టినటువంటి పార్టీ, పోరాడిన పార్టీ, ఆ యొక్క బాటలో నడిచిన పార్టీ తెలుగుదేశం తప్ప ఇతర పార్టీలు కాదని చెప్పి ఆలోచించాలా. అంతెందుకు అనంతపురం నియోజకవర్గంలో మీరందరూ కూడా ఆలోచించండి, తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు నేతృత్వంలో ఉంటే మూడు పర్యాయాలు బలిజ సమాజ వర్గానికి అనంతపురం అసెంబ్లీ శాసనసభ టికెట్ ఇవ్వడం జరిగింది. రెండు పర్యాయాలు మైనార్టీలకు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ నుండి ఒక అగ్రవర్ణం తప్ప ఎవరికైనా అనంతపురంలో సీట్ ఇచ్చారా? చరిత్ర ఒకసారి పరిశీలించగా కోరుతున్నా. అంటే తెలుగుదేశం పార్టీలో అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకొని పోవాలనేటువంటి లక్ష్యంతో, విధానాలతో, సిద్ధాంతాలతో పోయేటువంటి పార్టీ. అందులో భాగంగానే ఈరోజు జయో బీసీ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా బలహీన వర్గాలు పార్టీ తెలుగుదేశం పార్టీ, అణగారిన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ, కుల మతాలకు అతీతమైన పార్టీ తెలుగుదేశం పార్టీ అనేటువంటి లక్ష్యంతో ఈ పార్టీ విధానాల్ని అనునిత్యం చాటి చెప్పాలని నాయకులు చెప్పడం ఈ యొక్క సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడే సోదరుడు చెప్పాడు, స్థానిక శాసనసభ్యుడు అనంత వెంకటరామరెడ్డి గారు, నేను ఆయన ఎక్కడికి పోయినా కూడా పదే పదే అనంతపురం అభివృద్ధి చేశానంటున్నాడు. నేను ఆయన్ని సభావేదిక దగ్గర చాలాసార్లు అడిగా, ఏమన్నా మాట్లాడితే టాక్లా దగ్గర రోడ్డు వేసాను అంటున్నాడు, లేదంటే గుత్తి రోడ్లో రోడ్డు తీసుకొచ్చానన్నాడు. నీ జీవిత కాలంలో మీ తండ్రి గారు ఎంపీగా ఉన్నారు, నువ్వు కూడా ఎంపీగా రెండు మూడు పర్యాలు ఉన్నావు. కేంద్రం నిధులు రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉంటే కాంగ్రెస్ రాష్ట్రంలో ఉంది, కేంద్రంలో ఉంది. సుభాష్ రోడ్డుకి గుత్తి రోడ్డుకి ఫోర్ లైన్ రోడ్డు కావాలని చెప్పి ఎప్పుడైనా నీకు ఆలోచన వచ్చిందా గతంలో? ఈ రోజు కేంద్రంలో బీజేపీ ఉంటే, వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో ఉంటే, నువ్వు ఢిల్లీకి ఒక రోజు పోలా, అసెంబ్లీలో ఒక రోజు మాట్లాడలా, ఒక ఫైల్ కదపలా, ఆ రెండు రోడ్లు నేను తెచ్చానని చెప్పి చెప్తా ఉంటే వెంకయ్యనాయుడు గారిని, గడ్కరీ గారిని కలిసి ప్రాధేయపడి అనంతపురంలో మేము ఆ రోడ్లు కావాలని చెప్తే ఎన్నికలు వచ్చాయి, టెండర్లు పిలిచారు. టెండర్లో కమిషన్లు కొట్టడానికి మాత్రం వాళ్ళకి అవకాశం వచ్చింది కదా తప్ప మళ్ళీ పైగా ఇవి చేశామని చెప్తున్నాను. ఒకటే, ఈ రెండు రోడ్లు పక్కన పెడదాం. మరి ఎప్పుడైనా మీకు అనంతపురంలో రోడ్లు వేయాలని ఆలోచన వచ్చిందా? ఎమ్మెల్యేగా చెరువు కట్ట మీద రోడ్డు నేనే కదా వేసింది. ఆ నాలుగే నాలుగైదేళ్లలో ఎన్టీఆర్ మార్కు తీసుకొని వచ్చి పాతూరుకి వేశాం. ఈ రోజు గుత్తి రోడ్డు డీజిల్ బంక్ వరకు అక్కడ ఎన్టీఆర్ మార్కు ఉంది. నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు వేసిన ప్లాను పద్నాలుగేళ్ళ తర్వాత నాకు మళ్ళీ అవకాశం వస్తే నేను ఎమ్మెల్యే తర్వాత మళ్ళీ రోడ్డు వేయించాం. అదేవిధంగా మీకు ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి సంజీవ్ రెడ్డి గారి ఇంటి ముందు ఉన్నటువంటి జన్మభూమి రోడ్డు, నేను ఆ రోజు జన్మభూమి రోడ్డు కావాలని చెప్తే నీలం సంజీవ్ రెడ్డి గారు మాజీ రాష్ట్రపతిగా నేను ఆయన ఇంటికి పోతే ఆ రోజు పరామర్శిద్దామని, నేను ముఖ్యమంత్రిగా అక్కడ రోడ్డు వేయాలనుకుంటే ఎవరు అడ్డుపెట్టారో వేయలేకపోయారు, వాస్తుకు బాగుంటుందని నువ్వు జయించగలవు శబాష్ అని చెప్పి సంజీవ్ రెడ్డి గారు కూడా మెచ్చుకున్నారు. అదేవిధంగా ఎన్ని రకాలుగా అనంతపురంలో అభివృద్ధి చేశాం. అంతెందుకు, ఆయన ఇంటి పక్కన ఒక పేకాట క్లబ్ ఉండేది ఆంజనేయ స్వామి గుడి దగ్గర. ఎప్పుడూ మందు ప్రియులు ఆడుంటారు, పేకాట ఆడుతూ ఉంటారు. నేను ఎమ్మెల్యేగా ఆలోచించా, ఇది బిల్డింగ్ ఎవరో రాజకీయ నాయకులు కబ్జా చేస్తారు, ఒక మంచి మ్యూజియం చేద్దామని చెప్పి టూరిజం డిపార్ట్మెంట్కి ఇచ్చి దాన్ని ఎన్టీఆర్ కల్చరల్ మ్యూజియం కింద ఏర్పాటు చేశాం. ఆ ఇంటి పక్కన కంప చెట్లు ఉంటే పార్కు పెట్టి జిమ్ములు పెట్టాం. అంతెందుకు, ఎప్పుడైనా నీ యొక్క తండ్రి హయాంలో కానీ నీ హయాంలో కానీ అనంతపురానికి ఒక పెద్ద పార్కు కావాలని ఆలోచించావా? డెబ్బై రెండు ఎకరాల్లో శిల్పారామం శ్రమదానంతో మున్సిపల్ చైర్మన్ గా ఏర్పాటు చేస్తే ఎమ్మెల్యే అయినాక వంద ఎకరాలు చేసి ఆ శిల్పారామాన్ని మున్సిపాలిటీ పరిధి నుంచి తీసుకొని వచ్చి గవర్నమెంట్కి ఆధీనంలోకి తీసుకొని వచ్చాం. ఈ రోజు రంజాన్ తోఫా కానీ రంజాన్ బక్రీద్ పండగలు వస్తే ముస్లింలు పోయి ఆ యొక్క పచ్చిగడ్డిలో పాములు ఉంటాయేమో తెలియకుండా విద్యుత్ దీపాలు లేకుండా భయానకమైన పరిస్థితి వచ్చింది. నేనున్నప్పుడు ఏ యొక్క ఏడాదిలో కానీ బక్రీద్ రంజాన్లో ముస్లిం మైనార్టీ సోదరులు వస్తే మీతో కలే తిరిగి సాయంకాలం వరకు మీతో పాటు ఉండి అది అక్కడున్న సిబ్బందిని అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు ఏర్పాటు చేసినటువంటి విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. అంటే ప్రజలంటే భయం ఉంది, ప్రజలకు జవాబుదారుగా ఉండాలనేటువంటి ఆలోచన ఉంది, ప్రజలు ఇచ్చినటువంటి ప్రజాప్రతినిధి అనేటువంటిది ఒక బాధ్యతగా వ్యవహరించాలనేటువంటి లక్ష్యం ఉంది. ఆ విధమైనటువంటి ఆలోచనలో ముందుకు పోయేటువంటి పరిస్థితులు కాకుండా ఈ రోజు యథేచ్ఛగా అంతెందుకు పీటీసీ ఉంది మీకు దగ్గరలో, ఎక్కడైనా ఆ పీటీసీ ఆ రోజు నాలుగేళ్ల కిందట అంటే నేను ఎమ్మెల్యే కాకమునుపు ఏ విధంగా ఉందో ఈ రోజు ఎల్బీ స్టేడియం లాగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇక్కడికి వస్తే మా అనంతపురాన్ని కూడా సెమీ ఇండోర్ స్టేడియం లాగా ఉండాలని చెప్పి మనం ప్రయత్నం చేశాం. ఒక పోలీస్ స్టేషన్ తెచ్చాం. ఈ రోజు మీరందరూ కూడా గర్వకారణంగా చెప్పుకోవాల్సింది మనమంతా కూడా ఎప్పుడో ప్రపంచ బ్యాంకు నిధులు వస్తే టెండర్లలో కమిషన్ల కోసం కొట్లాడితే తెలంగాణలో సురేందర్ రెడ్డి అనేటువంటి అతను కోర్టుకు పోయి స్టే తీసుకొని వస్తే వాళ్ళు ప్రపంచ బ్యాంకు వాళ్ళంతా నిధులు పోతున్నాయంటే నేను ఎమ్మెల్యేగా పోయి ప్రాధాయపడి మా ఇంటికంటే గొప్పగా నేను పనిచేస్తాను, నాకు అవకాశం ఇమ్మని చెప్పి అడిగితే వాళ్ళు కనికరించి ఇస్తామని చెప్తే ఈ రోజు నూట అరవై కోట్లతో పదకొండు ఎలివేటర్ రిజర్వాయర్లు కట్టాం. భవిష్యత్ ఈ రోజు బ్లూ మీ దగ్గరకు వచ్చే బ్లూ పైపులన్నీ కూడా మన హయాంలో చేసినవే. ఇరవై ముప్పై ఏళ్ళు అనంతపురానికి తాగునీటి సమస్య లేకుండా అనంతపురంలో ఎంత కరువు వచ్చినా ఏమొచ్చినా కూడా ఇరవై ఏళ్ళు జనాభాకు దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో కూడా మనం ఎలివేటెడ్ రిజర్వాయర్లు పదకొండు కట్టాం. ఈ విధంగా ఆలోచనలు పోయాం. నేను ఆ రోజు ఎన్నికలప్పుడు చెప్పాను, నాకు అవకాశం ఇవ్వండి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సూది ఉంటే మందు ఉండదు, మందు ఉంటే దూది ఉండదు, నేను చూస్తాను. మీరు బెంగళూరు, మద్రాసు, హైదరాబాద్ పోయే పని లేదు, పెద్ద పెద్ద జబ్బులు వస్తే పెద్ద ఆసుపత్రి ఒకటి మంచి తీసుకొని వస్తామని చెప్పి ఎమ్మెల్యేగా ప్రభుత్వ ఆసుపత్రిలో పగలు రాత్రి ఇన్స్పెక్షన్ పై ఆకస్మిక తనిఖీలు చేసి ఎప్పటికప్పుడు పేదవాడికి ఉపయోగపడేటువంటి ప్రభుత్వ ఆసుపత్రి బాగుండాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో ప్రకారం మనం కూడా పోయి ప్రయత్నం చేశాం. పెద్ద హాస్పిటల్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర కట్టాం. ఈ రోజు కూడా అక్కడ కేవలం కొన్ని రకాలుగా సేవలు అందిస్తున్నారే తప్ప దాన్ని పూర్తిగా ప్రజలకు వినియోగం చేయలేనిటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్న మీరు అభివృద్ధి గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్లు ఉంటుంది. అనంత వెంకటరామరెడ్డి గారు, మీరు ఒకసారి ఆలోచించండి, ప్రజలను ఒప్పించండి, రాండి. మనం మీరు ఐదేళ్ళలో మీరందరూ కూడా కాదు, మీ అందరు కూడా ఒకటే. నేను ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి నాయకులు అడుగుతున్నా, ఒక పార్టీ కులం చూడొద్దండి, వ్యక్తి ఒక శాసనసభ్యుడిగా ప్రజల కోసం పనిచేస్తాడని ఆలోచించండి. నేను ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఎనిమిది ఎనభై సార్లు శాసనసభలో ప్రజల పక్షాన మాట్లాడా. ఈయన ఎంపీగా ఇరవై ఏళ్ళు ఉన్నాడు, శాసనసభ సభ్యుడిగా ఐదేళ్ళు ఉన్నాడు. ఒక్కసారి ప్రజల పక్షాన శాసనసభలో మాట్లాడారా అని చెప్పి మీరందరూ కూడా నిలదీయాలి, ఆలోచించాలని మనం చేస్తున్నా. మన ఓట్లేసి శాసనసభకు పార్లమెంట్కి పంపించి ప్రజల పక్షాన ఏదైనా మాట్లాడంటే మాట్లాడలేని పరిస్థితి. బుడగజంగాలు, అగ్రిగోల్డ్లు, అభయాగోల్డ్లు లాంటి ఎన్నో పరిస్థితుల గురించి శాసనసభలో మాట్లాడిన రికార్డులు ఉన్నాయి. అంటే ఒక్కరోజు కూడా శాసనసభకుడు కూడా గైరు హాజరు కానటువంటి వ్యక్తి నేను. ఈ విధంగా ఒక ఆలోచనతో ఉన్నాం, ఎవరి కోసమో కాదు, నాకు ఇచ్చినటువంటి బాధ్యత, మీ రుణం తీర్చుకోవాల్సినటువంటి బాధ్యత. అందుకనే ఇప్పుడే చెప్పారు లోన్లని చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆదరణ పథకాలు కావచ్చు, బలహీన వర్గాలను ఆర్థికంగా ఎదగడానికి దోహదపడేటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రతి వాడికి ఇల్లు ఉండాలని చెప్పి రకరకాల ప్రయత్నం చేస్తుంటే ఈ పెద్దలు చెప్తా ఉన్నారు, ఎక్కడో ఇల్లు ఇచ్చాం, సెంటు స్థలం ఇచ్చామని. ఆ సెంటు స్థలాల్లో ఎవరైనా పోయి కాపురాలు ఉండడానికి వీలుందా? అనంతపురంలో ఎమ్మెల్యేగా నువ్వు ఎన్ని పట్టాలు ఇచ్చావు? ఐదేళ్లలో పట్టాలు ఇచ్చావు, అంతకుముందు పట్టాలు ఇచ్చాం. ఎప్పుడు కూడా పట్టాలు ఇవ్వలేనటువంటి దశాబ్దాల తరబడి ఉన్న చోట కూడా తీసుకొని పోయి పట్టాలు డిఫాల్ట్ పట్టాలు మనం ఇచ్చాం. మరి ఈ రోజు టిడ్కో ఇల్లు ఏమయ్యాయి? ఆరు వేల ఇల్లు మళ్ళీ అడిషనల్ గా మూడు. ఆ రోజు హౌసింగ్ మంత్రిగా కాలవ శ్రీనివాసులు ఉంటే నేను ఒత్తిడి తెచ్చి మాకు ఇల్లు కావాలని చెప్పి తీసుకొని వచ్చాం. ఈ రోజు ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు, పదహైదు వేలు, ఇరవై ఐదు వేలు కట్టి బ్యాంకుల్లో లోన్ తీసుకుంటే మీరేమో కంతులు కట్టమని చెప్పి నోటీసులు వస్తున్నాయి. ఆ ఇల్లు మాత్రం ఇంతవరకు ఇవ్వడంలా. అది ప్రజాధనం కాదా? ప్రజల యొక్క సొమ్ము కాదా? దాన్ని దుర్వినియోగం చేసే హక్కు జగన్ హనుమంత వెంకటరామరెడ్డి గారు మీకు ఎవరు ఇచ్చారు? ఈ విధంగా ఆ రోజు చెప్పాడు, ఆరు నెలల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొని వస్తానని. మరి ఆరు నెలలు కాదు, ఎన్ని ఏడాదులు గడుస్తూ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఊసి ఎత్తలేదు. అసలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏ విధంగా కావాలి, దానికి ఉన్నటువంటి నిబంధనలు ఏంటి అనేటువంటిది లేకుండా ఇష్టం వచ్చిన రీతిలో మభ్యపెట్టి ముప్పై ఇరవై ముప్పై ఏళ్ళు అధికారాన్ని ఏలుబట్టి ఏలినటువంటి వ్యక్తి, చ ఆ యొక్క ఇరవై ముప్పై ఏళ్ళు అధికారం చెలాయించిన వ్యక్తి ఈరోజు అభివృద్ధి నేను అని చెప్పి చెప్తా ఉంటే నిజంగా బాధేస్తాను. మీరు ఒకటి ఆలోచించండి, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలకు పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ. పెన్షన్ మనమే ఇచ్చాం, అదేవిధంగా కూడు గుడుగుడ్డ ఎన్టీఆర్ ఇచ్చాడు. ఈ విధంగా వాటిని పెంచుతామని చెప్పి రకరకాల పేర్లతో జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ఈరోజు ధరలు ఏ విధంగా పెరిగాయి, పెట్రోల్ ధర, డీజిల్ ధర పెరిగింది, కరెంటు బిల్లులు పెరిగాయి, ఇంటి గుత్తలు పెరిగాయి, అదేవిధంగా నిత్యావసర సరుకులు పెరిగాయి. ప్రతి చోట రేపు ఆటోలు కూడా ప్రతి వాళ్ళు కూడా ఆలోచించాలా, మీరు పదివేలు ఇస్తున్నారంటే ట్యాక్సులు వేసి ఇరవై వేల రూపాయలు పోలీసులకి పరోక్షంగా సంకేతాలు ఇచ్చి వసూలు చేయమంటున్నారు. నేను అరెస్ట్ అయినప్పుడు, మన ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మేమంతా ధర్నాలు చేసి నేను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పోయా. అక్కడ నోటీస్ బోర్డులో మీరు కూడా పోండి చూడండి, ఆటోలు వీళ్ళకంతా టార్గెట్ ఇచ్చి ఇన్ని కేసులు మీరు కంప్లీట్ చేయాలని చెప్పి చాక్పీస్తో రాశారు అక్కడ. అంటే మీరు ఏ విధంగానైనా కూడా అవన్నీ పట్టుకోవాలని. అదేవిధంగా అక్రమార్జనే తప్ప వేరే దేం లేదు. ఇసుక అమ్ముకుంటున్నారు, గంజాయి అమ్ముతా ఉన్నారు, నకిలీ బ్రాందీలు అమ్ముతా ఉన్నారు. ఈ విధంగా సకల వికార చేష్టలతో రాజ్యం వెళ్తా ఉన్నారు. ఎప్పుడైనా ఐదేళ్లలో అనంతపురం నగర్లో రౌడీలు గుండాలు రాజ్యం వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా? ఈ రోజు ఎక్కడ చూసినా కూడా అధికారులు కూడా భయపడేటువంటి పరిస్థితి ఉంది. వీధికి ఒక రౌడీలు కూడా తయారయ్యారు. ఏమన్నా మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కేసులు పెడితే పోలీసులు మన మీద తిరిగి కేసులు పెట్టేటువంటి దుస్సాంప్రదాయానికి వచ్చారు. అంతెందుకు నా మీద, కాలువ శ్రీనివాస గారి మీద ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కేసులు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా లోపలేసినటువంటి దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఆయన వయస్సును కూడా లెక్క చేయకుండా, ఏ తప్పు చేయకపోయినా అధికారం ఉంది, అధికారం మదంతో మాకు చట్టం మా చుట్టం అని చెప్పి చేసేటువంటి ఈ చర్యల్ని ప్రజలు వ్యతిరేకించాలి. నేను ఎమ్మెల్యే కోసమో కాదు, లేదా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే కోసం కాదు, లేదా కాలువ శ్రీనివాసులు ఇంకొక రకంగా ఎన్నికల్లో గెలవడం కోసమో కాదు. మీరందరూ కూడా ఆలోచించండి. ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్ ద్వారా చెప్పండి, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రావాలి, ఆయన కోసం కాదు మన కోసం.
మన కోసం ఒక స్వేచ్ఛ వాయువులు పెంచేటువంటి ప్రభుత్వం రావాలి. అదేవిధంగా ఏదైనా అడగడానికి స్వేచ్ఛగా మనం ప్రశ్నించడానికి హక్కు ఇచ్చేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆ విధంగా మన స్వేచ్ఛను హరింపజేసేటువంటి ఈ ప్రభుత్వం కంటే మరి నియంత ప్రభుత్వం మంచిదా అని చెప్పి ప్రశ్నించాలని కోరుకుంటూ, రాబోయే కాలంలో తప్పకుండా ఏ ఉద్దేశంతో అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీరు పరితపిస్తున్నామో, అలా ఆగిపోయినటువంటి పనులు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా మనం తిరిగి పూర్వవైభవం తెద్దాం. ఇది ప్రజాప్రభుత్వంగా భవిష్యత్తులో ఏర్పడుతుంది. ప్రజాప్రభుత్వంగా మనందరూ కూడా దాంట్లో భాగస్వాములు అవుతామని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఈ విధంగా ఏర్పాటు చేసిన నిర్వాహకులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.